Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ఇలారా ఉదయకాలం దేవుని వాక్యము నూట పదిహేనో కీర్తన పన్నెండవ వచనం. దేవుడు అనగా యెహోవా మమ్ము మర్చిపోలేదు, మమ్మల్ని ఆశీర్వదించును. దేవుడు మర్చిపోలేదు, మమ్మల్ని ఆశీర్వదించును. గమనించాలి ప్రియులారా, ఖచ్చితమైన నిర్ణయంతో భక్తుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే దేవుడు మర్చిపోలేదు. దేవుడే మర్చిపోతే మనం ఈరోజు ఈ రకంగా ఉండలేం కదా. చాలామంది అనుకునే బాధ ఏంటంటే, కొంతమంది అంటారు దేవుడు వదిలేసాడు మమ్మల్ని, దేవుడు దీవించట్లేదు, దేవుడు మాకేం చేయట్లేదు అనేవాడు కొంతమంది ఉన్నారు. మరి కొంతమంది చర్చికి వెళ్తారు, ప్రార్థన చేస్తారు, కానీ దేవుని మీద గురి ఉండదు, దేవుడు సహాయం చేస్తాడని మనసు వీళ్ళకి ఉండదు. వాడు జ్ఞాపకం ఉంచుకోండి, దేవుడు ఎప్పుడు కూడా మనల్ని మర్చిపోడు. ఆయన చూపు, ఆయన కనుదృష్టి, ఆయన ఆయన యందు భయభక్తులు కలిగిన మీద ఉంటుంది వాక్యం సెలవిస్తుంది. చాలామంది చూసినట్లయితే కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులు అనుకుంటారు, దేవుడు మర్చిపోయాడేమో, దేవుడు పట్టించుకుంటలేదేమో, మన పరిస్థితి ఎందుకు ఇలాగ అయిపోయింది, దేవుడే ఉంటే నేను ఎందుకు ఇలా ఉంటాను అనుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, దేవుడు ఎప్పుడూ మర్చిపోడు. ఆయన చూపు నీ మీద ఉంది, ఆయన కనుదృష్టి నీ మీద ఉంది. నువ్వు మర్చిపోతున్నావు. చాలామంది అంతే, వారి జీవితాల్లో దేవుడిని మర్చిపోతారు, ప్రార్థన మర్చిపోతారు, ఆరాధన మర్చిపోతారు, బైబిల్ చదవడం మర్చిపోతారు. బైబిల్ ఎక్కడుందో వాళ్ళకి తెలియదు, ఎక్కడ పెట్టారో వాళ్ళకి తెలియదు. అంటే అన్నీ మర్చిపోయి పైగా దేవుడి మీద నిందలేసేవాళ్ళు ఉన్నారు చాలామంది. ఏం చేశాడు యేసుప్రభు మాకని, యేసుప్రభు మాకు ఏం చేస్తున్నారో ఇన్నాళ్ళు బట్టి ఉన్నాం అని అనుకునే వాళ్ళు చాలామంది కనబడుతున్నారు. ఈ ఉదయకాలం ప్రియులారా, దేవుడు మర్చిపోయేవాడు కాదు. తల్లి తన బిడ్డను మర్చినేమో మర్చినేమో కానీ నేను మరవని వాగ్దానం చేసింది దేవుడు. దేవుడే మర్చిపోతే ఈ పాటికి మనం ఎప్పుడో కనబడకుండా పోదుం కదా. గమనించాలి, నిన్ను మర్చిపోలేదు. ప్రియ స్నేహితుల సోదరి, దేవుడు నిన్ను మర్చిపోలేదు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒక టైం వస్తుంది, ఆ సమయం వచ్చినప్పుడు ఆశీర్వదిస్తాడు. దిగులు పడొద్దు, కంగారు పడొద్దు. ఇశ్రాయేల్ అనేక సార్లు దేవుడి మీద తిరగబడ్డారు. ఇశ్రాయేల్ అనేక సార్లు మోషే మీద తిరగబడ్డారు. అయినా దేవుడు వారిని మర్చిపోలేదు. నాకెందుకు ఇలా గొడవని దేవుడు వదిలేయలేదు. వీళ్ళు ఇలాగే అయిపోవాలని దేవుడు వదిలేయలేదు. గమనించాలి, వెంటాడుతూనే ఉన్నాడు దేవుడు. పగటి వేళ మేఘస్తంభంగా, రాత్రి వేళ అగ్నిస్తంభంగా నడిపించాడు వారిని. మరలా వాళ్ళు ఎదురు తిరిగారు, అయినా దేవుడు మర్చిపోలేదు, వారిని వెంటాడుతూనే ఉన్నాడు. ఆకలేసిన అరుపులు కేకలేశారు, అయినా దేవుడు మర్చిపోలేదు, మంచి ఆహారం వాళ్ళకి పెట్టాడు. గమనించు, నీతో దేవుడు ఉన్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు, నిన్ను మర్చిపోడు అయినా. గమనించు, నువ్వు చేయాల్సింది ఒకటి ఉంది, భక్తి కలిగి, విశ్వాసం కలిగి, ప్రార్థన కలిగి మందిరానికి వెళ్ళి ఆయన స్తుతించి ఆరాధించాలి. నువ్వు మర్చిపోయి దేవుడు నన్ను మర్చిపోయాడు అంటున్నావు, అంతా నీలోనే ఉంది. ఓ భక్తి లేదు, ప్రార్థన లేదు, విశ్వాసం లేదు, పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు, యథార్థత లేదు, నీతి లేదు. ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుడు మాకేం చేస్తున్నాడు, ఏం చేశాడు అంటున్నావు. జాగ్రత్త సుమా.
జాగ్రత్త సుమ, బహు భయభక్తులు కలిగి దేవుని ఎడల జీవించాలి. సింహంపోన్లో దానియేలుని మర్చిపోలేదు, అగ్నిగుండంలో షడ్రక్ మేషక్ అబేద్నెగోను మర్చిపోలేదు. గమనించాలి. అలా ఆయనే మర్చిపోతే ఏం జరుగును? నిన్ను మర్చిపోలేదు కాబట్టి ఈ రోజు వరకు నువ్వు సజీవ లెక్కల్లో ఉన్నావు. మర్చిపోలేదు కాబట్టి ఈ రోజు వరకు నువ్వు బ్రతికున్నావు. ఆయన చూపు కనుదృష్టి నీ మీద ఉంది. ఖచ్చితంగా మాట్లాడుతున్న భక్తులు అక్కడ దేవుడు మమ్మల్ని మర్చిపోలేదు, మమ్మల్ని ఆశీర్వదించును. గమనించాలి, ఆయన చూపు నీ మీద ఉంది. దిగులు పడద్దు, కంగారు పడద్దు, తొందరపడద్దు. భక్తి కలిగి ఉండు, యథార్థ కలిగి ఉండు. చూసుకో, చాలామంది భక్తి ఎలా ఉంటుందంటే ప్రారంభంలో చాలా స్పీడ్గా ఉంటారు, అన్నింటిలో మేము ఉంటాం ముందు అంటారు. కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమవుద్దంటే తగ్గిపోద్ది భక్తి, విశ్వాసం తగ్గిపోద్ది, ప్రార్థన తగ్గిపోద్ది, ఉపవాస ప్రార్థన ఉండదు, ఏమీ ఉండదు, ఇష్టానుసారం జీవిస్తుంటారు. కొన్ని డబ్బులు రాగానే మరికొంతమంది అయితే తినుము తాగుము సుఖించమని దేవుని దూరం పెట్టేస్తారు. పైగా దేవుడు మాకేం చేశాడు అంటారు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయాధిపతి, ఖచ్చితంగా సాయం చేస్తాడు. ఆయన నిన్ను మర్చిపోలేదు. ఇక నుంచైనా భయం కలిగి భక్తి కలిగి, అవును ప్రభు నువ్వు మర్చిపోలేదు, మమ్మల్ని ఆశీర్వదిస్తావు. సముద్రం మధ్యలో శిష్యులు అల్లాడుతున్నప్పుడు శిష్యులు అల్లాడుతున్నప్పుడు చచ్చిపోతామేమో అనుకున్నప్పుడు నీళ్ల మీద నడిచి వెళ్ళాడు ప్రభు. నీళ్ల మీద నడిచి వెళ్ళి వారిని భయపడొద్దు, నేను ఉన్నానని చెప్పాడు. ఆయనే కానీ మర్చిపోతే శిష్యులు ఆ సముద్రంలో మునిగి నశించిపోయేవారు కదా. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, ఆయన మర్చిపోలేదు. కాబట్టి విశ్వాసంతో ముందుకు సాగిపో, ఖచ్చితంగా నీకు సహాయం దొరుకుద్ది. ఒకవేళ ఇప్పుడు నీకు కష్టం ఉండొచ్చు, ఇప్పుడు నీకు బాధ ఉండొచ్చు, ఇప్పుడు నీకు ఇబ్బందులు ఎదురై ఉండొచ్చు, కానీ దేవుడి దృష్టి మాత్రం నీ మీద ఉంది. ఒకానొక సమయం వచ్చినప్పుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అనుకోని రీతిగా నువ్వు దీవించబడతావు, అనుకోని రీతిగా నువ్వు ఆశీర్వదించబడతావు. అప్పుడు ఖచ్చితంగా ప్రభులో నువ్వు స్తుతిస్తావు, ఆరాధిస్తావు, ఘనపరుస్తావు. కాబట్టి దేవుడు వదిలేసాడు, దేవుడు పట్టించుకుంటలేదు, ఎంత ప్రార్థన చేస్తున్నాను, ఎంత కన్నీరు కారుస్తున్నాను, ఎంత విశ్వాసంతో ఉంటున్నాను, ఏంటి నాకు పరిస్థితి నువ్వు అనుకోవద్దు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి విశ్వాసంతో ముందుకు సాగిపో. ఆయన నన్ను మర్చిపోలేదు, నన్ను ఆశీర్వదించిన తలంపుతో ముందుకు సాగిపో. అలా సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను గాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, సోమవారం ఉదయం తొమ్మిది గంటలకి ఒడిసిలేరు ప్రాంతంలో పాస్టర్ శ్యాంప్రసాద్ గారి చర్చిలో దేవుని వాక్యం అందించాలి. మీరు అందరూ రండి, వాక్యం వినండి, సంతోషంగా ప్రభులో ఆనందిద్దాం. ఒడిసిలేరు దగ్గర పాస్టర్ శ్యాంప్రసాద్ గారి చర్చ్ అంటే చెప్తారు. సోమవారం ఉదయం రండి, దేవుళ్ళు ముందుకు సాగిపోదాం. God bless you all.